రామ్మూర్తికి చాలా ఆతృతగా ఉంది. కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్నాడు. కారణమేమంటే రామ్మూర్తి ఇంటికి భార్యతో సమేతంగా వస్తున్నట్లు గిరిధర్ ఫోన్ చేశాడు. గిరిధర్ రామ్మూర్తికి చిన్ననాటి మిత్రుడు, సహ విద్యార్థి. వివాహం చేసుకొని ఉద్యోగరీత్యా కుటుంబంతో ఊరొదిలి చాలా దూరం వెళ్ళిపోయాడు. చాలా కాలం తర్వాత రామ్మూర్తిని చూడటానికి వస్తున్నాడు. చిన్ననాటి మిత్రుణ్ణి చాలా కాలం తర్వాత చూడబోతున్నందుకు కాలు ఓ చోట నిలవటం లేదు. గిరిధర్ భార్య గిరిజతో కలిసి వచ్చాడు. రామ్మూర్తి, రజని ఆనందంగా వారిని ఆహ్వానించారు. కుశల ప్రశ్నలైపోయాయి. గిరిధర్, గిరిజ స్నానం చేసి వచ్చారు. ఒరే గిరిధర్, మేము ఈరోజు తిరుపతి, కాళహస్తి, శ్రీశైలం వగైరా క్షేత్రాలకు వెళ్ళాలని ప్రయాణం ఏర్పాట్లు చేసుకున్నాంరా. నిన్న నీ ఫోన్ రావడంతో ప్రయాణం మానుకున్నాం అన్నాడు రామ్మూర్తి. అందరూ వెళ్తున్నారా? అమ్మా నాన్న ఎక్కడికెళ్ళారు? అడిగాడు గిరిధర్. రామ్మూర్తి ఆ ప్రశ్నకు ఉలిక్కిపడి ఓ క్షణం తడబడి, ఆశ్రమంలో ఉన్నారా, నెల నెల డబ్బు పంపిస్తాను అని చెప్పాడు. ఆ మాటకు గిరిధర్ ఉలిక్కిపడ్డాడు. ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నట్లు అనిపించింది. లంకంత కొంప ఉండగా ఆశ్రమంలో ఉండవలసిన కర్మ వాళ్ళకేం పట్టిందిరా అన్నాడు గిరిధర్. అదా, అది రజనికి వాళ్ళకి పడదు. వారి మంచి చెడులు చూడాలంటే కష్టంగా ఉంటుంది, అందుకని అంటూ చెప్తూ నసిగాడు రామ్మూర్తి. అందుకని కన్న వాళ్ళను ఆశ్రమంలో వదిలేసేవన్నమాట. వాళ్ళకేం బాగానే ఉన్నారా అని చెప్పబోయాడు రామ్మూర్తి. వాళ్లకు ఈ వయసులో కావాల్సింది కడుపుకి తిండి కాదురా, పిడికడు ప్రేమ అందించేవారు కావాలి. కొడుకు, కోడలు, పిల్లలు కళ్ళ ముందు తిరుగుతుంటే అంతకు మించిన ఆనందం వారికి అవసరం లేదురా. కుటుంబ సభ్యుల ఆప్యాయత అనురాగాలు వారికి అక్కడ దొరుకుతాయా? ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రుల్ని ఎక్కడో వదిలేసి గుళ్ళు చుట్టూ గోపురాల చుట్టూ తిరిగితే ప్రయోజనం లేదురా. ఏమ్మా రజని, ఏమంటావు అన్నాడు గిరిధర్. చూడు రజని, మా అత్తయ్య మామయ్య మా దగ్గరే ఉన్నారు. దగ్గరుండి అన్నీ నేనే చూసుకుంటాను. అలాగే నీ అన్నగారు వదినగారు నీ కన్నవాళ్లను ఆశ్రమంలో వదిలేసి చేతులు దులుపుకుంటే నీ మనసెలా ఉంటుందో చెప్పు. పెద్దవాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులతో సమానం. వారికి ప్రేమాభిమానాలను అందించడం మన ధర్మం అని చెప్పింది గిరిజ. రజని సిగ్గుతో తల ఉంచుకుంది. ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి, క్షమించండి, రేపే వెళ్ళి వారిని ఇంటికి తీసుకొస్తాం అన్నారు.